ఈరోజు భారతదేశము అంతటియు తపాలా శాఖలో పనిచేస్తున్నటువంటి గ్రామీణ డాక్ సేవకైనటువంటి మేము మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ కమలేష్ చంద్ర కమిటీ గారు కల్పించినటువంటి వాటిలో కూడా ప్రభుత్వం వారు మా పక్షాన విపక్ష చూపించి మాకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ను తొక్కి పడేస్తున్నారు. మాకు జీడిఎస్ సీనియారిటీ ప్రకారంగా వెయిటేజ్ కల్పిస్తూ 2016 నుంచి రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ 12, 24, 36 ఇంక్రిమెంట్స్ కూడా మాకు ఇవ్వటం లేదు. తర్వాత గ్రాడ్యుయేట్ 5 లక్షలు పెంచమని కమలేష్ చంద్ర కమిటీ గారు సిఫారసు చేసినా కూడా అవి కూడా గవర్నమెంట్ వారు పక్కన పట్టేశారు. తర్వాత మెడికల్ ఇవ్వమని 5 లక్షలు ఇవ్వమని కూడా మాకు కమలేష్ చంద్ర కమిటీ గారు రెఫర్ చేశారు. దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేశారు. NRGS, RPLI, RI, IPB, PLI అయినటువంటి మా చేత టార్గెట్లు అయితే మాత్రం చేయిస్తున్నారు. కానీ వాటిని పని గంటలే పరిగణలోకి తీసుకోకుండా వాటిని ఇన్సెంటివ్ రూపంలో మాకు ఇస్తూ మాకున్నటువంటి కాలాన్ని విదేస్తూ కేవలం మీరు 4 గంటలు 5 గంటలు పని మాత్రమే అని చెప్పనని మాకు చెప్పిస్తున్నారు. ఆర్ఐసిటి మిషన్ల బదులు ల్యాప్టాప్లు అవి ఇవ్వమని అడిగున్నాము, వాటిని కూడా కాలయాపన చేస్తున్నారు. కాబట్టి ఈరోజు మాకున్నటువంటి ఈ యొక్క ఇబ్బందులను బట్టి మా డిమాండ్లు సాధించుకోవటం కొరకు మా భారతదేశం మొత్తం మీద కూడా జీడిఎస్ ఉద్యోగుల కోసము మేము ఈరోజు గవర్నమెంట్కు ముందుగానే పారిశ్రామిక చట్టం ప్రకారంగా 14/12 నుంచి మేము స్ట్రైక్ చేస్తున్నాము అని చెప్పనని ముందుగానే గవర్నమెంట్ వారికి మా తరఫున రిప్రజెంటేషన్ మా ప్రతినిధులు ఇవ్వటం జరిగి ఉన్నది. కానీ వాళ్ళు చర్చలకు అని పిలుస్తూ వాళ్ళు అనుకూలంగా ఉన్నటువంటి సిఫార్సులు మాత్రమే చేస్తాము, ఈ జీడిఎస్లకు ఉన్నటువంటి సిఫారసు చేయలేమని చెప్తున్నందువలన తప్పనిసరి పరిస్థితుల్లో నిధివర్గ సమ్మెకు మేము ఈరోజు మా కేంద్ర సంఘ నాయకులు, రాష్ట్ర సంఘ నాయకులు, డివిజనల్ సంఘ నాయకులు అందరూ పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ మేము ఉన్నటువంటి 12వ తారీఖు నుంచి కొంతమంది, 14వ తారీఖు కొంతమంది అన్ని యూనియన్లు కలుసుకొని ఈరోజు నిధివర్గ సమ్మె చేయటము జరుగుతుంది.